నమస్కారం, సర్వోదయ టీవీ న్యూస్కి స్వాగతం. ఓటరు సంక్షిప్త సవరణ 2024లో భాగంగా ఈ నెల 20, 21 తేదీల్లో ప్రత్యేక ఓటరు నమోదు శిబిరాలు షాద్నగర్ నియోజకవర్గంలో ఏర్పాటు చేస్తున్నట్లు షాద్నగర్ ఆర్డీఓ వెంకట మాధవరావు తెలిపారు. శుక్రవారం ఆర్డీఓ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఫరూక్ నగర్ తహసీల్దార్ పార్థసారథి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆర్డీఓ వెంకట మాధవరావు మాట్లాడుతూ 2024 జనవరి 1 ప్రామాణికంగా 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ ఓటు నమోదు చేసుకునే అవకాశం ఉందని పేర్కొన్నారు. ఫిబ్రవరి 2న అభ్యంతరాలు, దరఖాస్తులు పరిశీలించి 8న తుది ఓటరు జాబితా విడుదల చేయనున్నట్లు, ఒకేసారి రెండు చోట్ల ఓటు హక్కు కలిగి ఉంటే అది నేరమని, ఇది రుజువైతే చట్టరీత్యా చర్యలు ఉంటాయని, అదేవిధంగా ఒక సంవత్సరం వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉందని, జరిమానా కూడా విధించే అవకాశం ఉందని ఆయన వెల్లడించారు.
ఓటర్ జాబితా సవరణలో భాగంగా క్వాలిఫైయింగ్ డేట్ 1 జనవరి 2024. ఎవరైతే 18 ఏళ్ళు నిండుతున్నారో వాళ్ళందరూ కూడా మనకి జనవరి 6వ తారీఖు నుండి 22 జనవరి తారీఖు నాటికి అందరూ అప్లై చేసుకోవాల్సిందిగా మీ ద్వారా కోరుతున్నాను. ముఖ్యంగా మనకి ఫామ్ 6 అంటే ఎవరైతే నమోదు కోసం సంబంధించి 6021 మంది మనకి ఆన్లైన్లో, ఆఫ్లైన్లో దరఖాస్తులు చేయడం జరిగింది. అట్లాగే ఫామ్ 7లకు సంబంధించి ముఖ్యంగా మనం ఏఎస్డి లిస్ట్లో ఉన్న డూప్లికేట్స్, డెత్స్ 3976 మరియు అదర్ then ASD లిస్ట్లో ఎవరైతే ఉన్నారో ముఖ్యంగా 891 డూప్లికేషన్స్, ఇవన్నీ కలుపుకొని మనకి ఇప్పటి వరకు ఆన్లైన్లో 2344 దరఖాస్తులు రావడం జరిగింది. అట్లాగే 774 ఆఫ్లైన్లో తీసుకోవడం జరిగింది. సుమారు 6000 వరకు మనకి డిలీషన్స్కి దరఖాస్తులు ఇప్పుడు వచ్చి ఉన్నాయి. అవి డిలీషన్ చేయడం జరుగుతుంది. సో ఫామ్ 8కి సంబంధించి ఎవరైనా సవరణ కానీ, లేదా ఒక పోలింగ్ కేంద్రం నుంచి ఇంకొక పోలింగ్ కేంద్రం కానీ, లేదా ఒక నియోజకవర్గం నుంచి మన నియోజకవర్గం నుంచి ఇతర నియోజకవర్గాలకు కానీ పెట్టుకునే వాళ్ళు ముఖ్యంగా మనకి 1707 దీనికి సంబంధించి దరఖాస్తు చేసుకోవడం జరిగింది. సో ఇదే కాకుండా మనకి ఫోటో సిమిలర్ ఎంట్రీస్ అని ఉంటాయి. వాటిల్లో కూడా 817 మరియు డెమోగ్రాఫిక్ సిమిలర్ ఎంట్రీస్ 1390, వీటన్నిటికి కూడా బిఎల్ఓస్ మరి డోర్ టు డోర్ వెళ్ళి ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. అట్లాగే ఈ 22 వరకు జరిగే నమోదు ప్రక్రియలో తీసుకునే అప్లికేషన్స్లో భాగంగా స్పెషల్ క్యాంపెయిన్ డేట్స్ 20 మరియు 21 నాడు సంబంధిత పోలింగ్ స్టేషన్లలో బిఎల్ఓస్ అందరూ అక్కడే ఉండి, ముఖ్యంగా వాళ్ళ దగ్గర ఓటర్ లిస్ట్ ఉంటుంది, దాంట్లో సరిచూసుకోవచ్చు. ఎవరైనా పేరు కనుక లేనట్లయితే ఫామ్ 6 అక్కడిదక్కడే మీరు దరఖాస్తును నింపి ఇవ్వచ్చును. తర్వాత ఆన్లైన్లో కూడా చేయవచ్చు. సో ఈ 2 రోజులు మాత్రం పోలింగ్ కేంద్రాలలో బిఎల్ఓస్ ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఉంటారు, 20 తారీఖు మరియు ఈ మాసం 21వ తారీఖు. మరియు అట్లాగే జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మేము పోలింగ్ కేంద్రాల యొక్క గోడలపైన కూడా ఒక ఓటర్ లిస్టును అతికించడం జరిగింది. దానిలో కూడా చూసుకోవడానికి వీలవుతుంది. ఇప్పుడు వెళ్ళి చూసుకోవచ్చు కూడా. ఆ రోజు వరకు అంటే రేపటికి ఎల్లుండికి కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.